తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
తెలంగాణలో ఏళ్లుగా గంపెడాశలతో ఎదురుచూస్తున్న పేదల కల తీరబోతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియకు శ్రీకారం చుట్టేందుకు రెడీ అయింది. గత ఏడాది డిసెంబర్ 28 నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించింది. దీంతో పాటు ఇప్పటికే ఉన్న రేషన్ కార్డుల్లో మార్పులు, చేర్పులు, తప్పులు సరిచేయడం వంటి అంశాలకు కూడా దరఖాస్తులు స్వీకరించారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న అర్హులైన వారిని గ్రామ సభలోనే గుర్తించి కొత్త రేషన్ కార్డులను ఎంపిక చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. గత ప్రభుత్వ హయాంలో 6 ఏళ్లుగా ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా జారీ కాలేదు. ఉన్న కార్డుల్లో పేర్ల నమోదుకు కూడా అవకాశం ఇవ్వలేదు. దరఖాస్తు చేసుకున్న వారికి ఎదురుచూపులే మిగిలాయి. రేషన్ కోసమే కాకుండా ఆరోగ్యశ్రీ వంటి సేవలకు రేషన్ కార్డులు తప్పనిసరి అయ్యాయి. కొత్తగా రేషన్ కార్డులు జారీ చేయకపోవడంతో లక్షలాది మంది పేదలు ఆయా సేవలు అందుకోలేకపోతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకం కింద పరిమితిని 10 లక్షలకు పెంచింది. అర్హులైన పేద ప్రజలకు రేషన్ కార్డులు లేక, ఉన్న వాటిల్లో పేర్ల నమోదుకు అవకాశం దక్కక లక్షలాది మంది పేదలు ఆరోగ్యశ్రీ పథకాన్ని వినియోగించుకోలేకపోతున్నారు. ఒక్కో జిల్లా నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం ఇప్పటికే సుమారు 50,000 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. దీంతోపాటు ఆహార భద్రతా కార్డుల్లో పిల్లల పేర్ల నమోదు కోసం ఆయా జిల్లాల్లో 60,000 నుంచి 90,000 వరకు దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఈ లెక్కన రాష్ట్ర వ్యాప్తంగా మరో 9 లక్షల వరకు రేషన్ కార్డులు దరఖాస్తులు పెండింగ్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. దీంతో అర్హులైన అందరికీ వైట్ రేషన్ కార్డుల జారీకి కాంగ్రెస్ సర్కారు కసరత్తు మొదలుపెట్టింది.